సిస్టర్స్, ఈ రోజు నేను చూపించబోయే శారీస్ మనకి కాంచీపురం శారీస్ అని చెప్పి last time yellow and green colour saris పెట్టాం కదా సిస్టర్స్. దాంట్లోనే ఇంకొక కలర్ అన్నమాట. అవి మనం ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ నుంచి ఫస్ట్లో మనకి ఒక ఫిఫ్టీ శారీసే ఉన్నాయి అన్నారు. ఫిఫ్టీ శారీస్ పంపించిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫార్టీ ఉన్నాయి అన్నారు. కానీ తర్వాత మళ్ళీ సిక్స్టీ ఫైవ్ పంపించారు. ఒక్క శారీ కూడా లేకుండా టోటల్ అన్ని శారీస్ కూడా సేల్ అయిపోయాయి. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్. మనం ఇక్కడ ఇప్పుడు మీకు ఎంతైతే రేట్ మేము పెట్టామో అంతకన్నా తక్కువ రేట్ అయితే ఎక్కడా ఉండదు సిస్టర్స్, మీరు చూసుకోవచ్చు. ప్లస్ షిప్పింగ్ వేస్తారు ఇంకా వాళ్ళు, ఒకవేళ రేట్ నార్మల్ ఉన్నా కూడా ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. మన దగ్గర వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్లో వస్తుందన్నమాట. క్వాంటిటీ ప్రజెంట్ అయితే మన దగ్గర మనం తెప్పించింది సిక్స్టీ సారీస్ అయితే తెప్పించాం, కానీ ఇంకా వాళ్ళ దగ్గర హండ్రెడ్ సారీస్ ఉన్నాయి. నేనేంటి అంటే ఎందుకు మన దగ్గర పెట్టుకొని మిగిల్చిపోయి మిగిలిపోయిన తర్వాత మళ్ళీ రీస్టాక్ అని చెప్పడం అని చెప్పేసి నేనైతే తెప్పించలేదు. ఓన్లీ సిక్స్టీ సారీస్ మాత్రమే తెప్పించాను. ఇవి అయిపోతే కనుక ఇంకా మనం హండ్రెడ్ సారీస్కి అయితే ఆర్డర్ అయితే తీసుకోవచ్చు. ఒకవేళ అది కూడా బండిల్ వచ్చిన తర్వాత, ఇదైతే ఓపెన్ చేసేసాం కదా, అది కూడా బండిల్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఓపెన్ చేసేదైతే చూపిస్తాను. ఎందుకంటే ఉన్న సారీస్ మిగిలిన తర్వాత రీస్టాక్ అని చెప్పేది అవసరం ఏం లేదు. స్టాక్ అయిపోతే అయిపోయిందని చెప్పేస్తాము. మళ్ళీ వస్తే మళ్ళీ అది ఓపెన్ చేసి మరీ మీకు చూపిస్తాను, ఓకేనా? శారీస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ సిస్టర్. చిన్న చిన్నగా మనం అకేషన్స్కి కట్టుకోవడానికి అయితే బాగుంటుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. శారీ కూడా మీకు దగ్గర నుంచి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సిద్ధార్థ్ బ్రాండ్ మన వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళందరికీ కూడా తెలుసు సిద్ధార్థ్ బ్రాండ్ అది. దాంట్లో రకరకాలు రకరకాల క్లాత్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇది కూడా మనకి సిద్ధార్థ్ బ్రాండ్లో కాంచీపురం అని చెప్పి వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ ఇచ్చారు, మీరు చూసుకోవచ్చు. కలర్ అయితే మాత్రం సిస్టర్ కేక ఉంది. చక్కగా మనకి ఇంత తక్కువ రేట్లో మనం పూజల దగ్గర కూర్చోడానికి కానీ, ఒక కంచిపట్టు శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది మీకు, సేమ్ యాజ్ it ఈస్గా అలా వస్తుంది అనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది ఈ శారీ. నేను కూడా ఒకటి తీసుకున్నా, ఎందుకంటే మనకి ఏవో ఒక ప్రోగ్రామ్స్ ఉంటూనే ఉంటాయి. కలర్ఫుల్గా తక్కువ రేట్లో చాలా మంచిగా బ్రైట్గా కనిపించవచ్చు కదా అన్న ఉద్దేశంతో last time yellow and green colour తీసుకున్నా. ఇప్పుడు మనకి ఎల్లో కలర్లో ఇది కొంచెం మ్యాంగో ఎల్లో షేడ్ వస్తుంది అనమాట. మ్యాంగో ఎల్లో అండ్ పింక్ కూడా తీసుకున్నా. దానికి సంబంధించిన బ్లౌజ్ వేసుకునే చూపిస్తున్నాను కాబట్టి మళ్ళీ దీనికి బ్లౌజ్ ఎలా వస్తుందని మీరు డౌట్ అయితే పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్న శారీస్ కాకుండా ఇంకా మనకి వంద శారీస్ అయితే షోరూంలో ఉన్నాయి. మనం ఇలా ఆర్డర్ పెట్టగానే ఈవినింగ్ కల్లా వచ్చేస్తాయి అనమాట. చక్కగా ఆర్డర్ చేసుకోండి, చాలా రీజనబుల్ రేట్. ఇక్కడ స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయి కదా, ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, ఏదైనా ఒక్క నెంబర్కి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్ పంపిస్తారు, మీరు స్కానర్ త్రూ పే చేసేయొచ్చు. డైరెక్ట్ నెంబర్ అయితే రావట్లేదు. అలాగే ప్రాసెస్ కూడా అండి, మీకు ఏ శారీ అయితే కావాలో, అంటే ఇదని కాదు, ఇదైతే ఒకటే నం ఒకటే చీర కాబట్టి ఆ శారీ ఫోటో పెట్టేస్తే సరిపోతుంది. ఏ శారీ అయితే కావాలో ఆ శారీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి.
మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పేది మాత్రం మర్చిపోవద్దు, మీరు జెన్యున్గా తీసుకోవాలి అనుకుంటే. ఎందుకంటే జస్ట్ ఎంక్వైరీ చేయడంలో మాకు ఏమవుతుందంటే టైం వేస్ట్ అయిపోతుంది. ఉంది అని చెప్తాం, తర్వాత వాళ్ళది ఏముండదు. మీరు అట్లా ఎంక్వైరీ అయితే వద్దు సిస్టర్స్, మీరు తీసుకోవాలనుకుంటే మాత్రమే తీసుకో మెసేజ్ పెట్టండి. ఎందుకంటే మెసేజెస్ మెసేజెస్ ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. మార్నింగ్ వచ్చేసరికి ఒక two hundred three hundred messages ఉంటున్నాయి. కొత్తగా మళ్ళీ పెట్టే వాళ్ళకి రిప్లై ఇవ్వాలంటే ఇవన్నీ క్లియర్ చేస్తే కానీ మేము రిప్లై ఇవ్వడానికి లేదనమాట మాకు. ఓకే, ఇప్పుడు ఫస్ట్ శారీ చూపిస్తా. నేనైతే స్టెప్స్ పెట్టాను ఎందుకంటే మీకు ఈ బోర్డర్ అన్నీ కూడా క్లియర్గా చూపించడానికి బాగుంటుంది అని అన్న ఉద్దేశంతో స్టెప్స్ అయితే పెట్టాను. ఇక్కడ మీకు దీంట్లో టిష్యూ బేస్ ఉంటుంది సిస్టర్. శారీ ఎంత షైనింగ్ కనిపిస్తుంది చూసారా, టిష్యూ బేస్ ఉంటుంది. కానీ ఇది మనం తడిపినప్పుడు మెత్తగా అయితే అయిపోతుంది, మెత్తగా అవుతుంది. మనం కావాలి అంటే లిటిల్ బిట్ గంజి పెట్టుకోవాలి, లేదు అంటే కనుక ఐరన్ చేయించుకోవాల్సి వస్తుంది. మెయింటైన్ చేసుకుంటే మాత్రం మీరు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందా, సేమ్ యాజ్ it is అలాగే లుక్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు సెల్ఫ్ డిజైన్, మరి ఈ కెమెరాలో కనిపిస్తుందా లేదా అనేది తెలియదు కానీ దీనికి సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. నేను ఇంకో కొత్త శారీలో కూడా మీకు చూపిస్తాను, కొంచెం కనిపిస్తుందా? ఓకే, సెల్ఫ్ డిజైన్ అయితే ఉంటుంది సిస్టర్. పైన మనకి చిన్న బోర్డర్, సెకండ్ వైపు మనకి పెద్ద బోర్డర్ ఇచ్చారు. నేను వేరే శారీలో కూడా ఇంకా క్లియర్గా మీకు చూపిస్తాను. పింక్ కలర్ బోర్డర్ వచ్చిందనమాట, ఇట్లా జరీ వీవింగ్లో. ఇక్కడ మాత్రం టిష్యూ బేస్ అయితే ఉంటుంది, కానీ నిలబడే టైప్ ఆఫ్ శారీ అయితే కాదు, అది కూడా నేను క్లియర్గా చెప్తున్నా. ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది మనకి ఎక్స్ట్రా పింక్ కలర్ లైన్స్ అయితే ఇచ్చారు, టిష్యూ లైన్స్ లాగా ఇచ్చారు, పింక్ కలర్లో వచ్చింది. బ్లౌజ్ చూడండి, ఇది నేను హ్యాండ్స్ పర్పస్ ఇలా శారీ క్లాత్ కొంచెం తీపిచ్చి ఇలా పోట్లీ బటన్స్ అంటారు కదా, అవి పెట్టించాను అనమాట. అలాగే బ్యాక్ నెక్ పార్ట్ కూడా మీకు చూపిస్తాను. నెక్ అయితే నేను ఇలా డిజైన్ చేయించుకున్నా ఈ టైప్లో, మొత్తం కూడా ఆ బటన్స్ అయితే యాడ్ చేయించాను, ఎందుకంటే టోటల్గా కాంట్రాస్ట్ లుక్లో ఇంకా మీకు మంచిగా కనిపిస్తుంది కదా అన్న ఉద్దేశంతో నేను అలా పెట్టించుకున్నాను. ఓకే, శారీ మొత్తం చూడండి, మీకు కుచ్చులతో సహా ఎలా ఉంది అనేది ఐడియా వచ్చేస్తుంది. ఇది కొంచెం వీడియో లాగ్ అయినా కూడా చూడండి. అలాగే ఫొటోస్ చూసో లేకపోతే రీల్ చూసో ఆర్డర్ చేసుకుంటే క్లాత్ గురించి కానీ మెయింటెనెన్స్ గురించి కానీ మీకు అర్థం కాదు. కాబట్టి ఇట్లా నా వాయిస్ ఉన్నది చూసి కనుక ఆర్డర్ చేసుకుంటే ఇంకా మీకు క్లారిటీగా ఉంటుంది. ఇక్కడ మీకు సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుందా? కొంచెం కనిపిస్తుంది, కొంచెమే ఉంది అండి, ఒక రౌండ్ సర్కిల్స్ లాగా కొంచెమే కనిపిస్తుంది. పైన అయితే చిన్న బోర్డర్ ఇచ్చారు, సెకండ్ వైపు అయితే మనకి బిగ్ బోర్డర్ అయితే ఉంటుంది కాదా? ఏమైంది? పర్లేదు. ఇదైతే ఇలా ఉంటుంది. హైట్ కూడా చూపిస్తాను చూడండి సిస్టర్స్, ఇలా ఇంత హైట్ అయితే వచ్చింది.
ఈ హైట్లో. ఓకేనా? మంచిగా అయితే ఉంటుంది శారీ. అలాగే శారీ ఓపెన్ చేసే వీడియో అయితే తీయడం మర్చిపోవద్దు. చక్కగా ఓపెనింగ్ వీడియో తీసుకోండి. అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ కనిపించేలాగా వీడియో తీయండి, తీసి మాకు పంపించాలి. దాంట్లో మేము చూసినప్పుడు డ్యామేజ్ కనిపిస్తే మాత్రమే శారీ అనేది రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. డ్యామేజ్ లేకుండా దూరం నుంచి తీసేసి అక్కడెక్కడో కనిపిస్తుంది అంటే మాత్రం ఎక్స్చేంజ్ లేదు, అంటే రిటర్న్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. మనకున్న service D T D C and postal service ఉంది. డిటీడీసీ అయితే కనుక five to seven working days, మేము ప్యాక్ చేయడానికే వన్ అండ్ హాఫ్ డే పడుతుందండి. రేపు ఈవినింగ్కి ప్యాక్ చేస్తాం, మీరు ఎల్లుండి నుంచి కౌంట్ చేసుకోండి. ఫైవ్ వర్కింగ్ డేస్ పడుతుంది, వచ్చేస్తుంది మీకు. డిటీడీసీ ఇంటి వరకు రీచ్ అయిపోతుంది, మీకు ఎలాంటి డౌట్ లేదు. ఒకవేళ కనుక రాకపోతే మాకు ఒక్కసారి మెసేజ్ చేయండి, ఫైవ్ వర్కింగ్ డేస్ అయిపోయినాయి ఇంకా సారీ రాలేదు అని చెప్పేసి. అలాగే పోస్టులు అయితే కనుక మినిమం టెన్ వర్కింగ్ డేస్ లోపు, అంటే టూ డేస్లో రావచ్చు, త్రీ డేస్లో రావచ్చు, ఫైవ్ డేస్లో రావచ్చు. మినిమం టెన్ వర్కింగ్ డేస్ లోపు అయితే వచ్చేస్తుంది. ఇన్ కేస్ రాకపోతే కనుక టెన్ వర్కింగ్ డేస్ లోపు కూడా రాకపోతే కనుక ఇమీడియట్గా మేము ఏదైతే మీకు ప్యాక్ ఫోటో పెడతామో ఆ ప్యాక్ ఫోటో తీసుకొని ఒక్కసారి మీ పోస్టల్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినట్లయితే కనుక వాళ్ళ ట్రాకింగ్ నెంబర్ చూసి మీకు పార్సల్ అయితే ఇచ్చేస్తారు. ఇది ప్రాసెస్. అది కూడా వంద పార్సల్స్ ఓన్లీ పోస్టల్కి పంపిస్తేనే ఎక్కడన్నా ఒకటి రావచ్చు, రాకపోవచ్చు, అది కూడా క్లియర్గా చెప్తున్నా. వీడియోస్ ఎవ్రీడే చూడండి, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్లో తక్కువ కాస్ట్లో చక్కగా ఎక్కువ మందికి వచ్చే విధంగానే మేము శారీస్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాం. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కమెంట్ సెక్షన్ కూడా పబ్లిక్లో ఆన్ చేసే పెట్టాం సిస్టర్స్. మీ ఒపీనియన్, మీ రివ్యూ ఏదైనా ఉన్నట్లయితే కంపల్సరీ కమెంట్ బాక్స్లో డ్రాప్ చేయండి. Okay, love you all, thank you.